హలో నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే నమస్తే షకీర్, బాగున్నావా? బాగున్నానప్ప. ఏమి
ఏం లేదు సార్, ఇద్దరు బకరాలు దొరికినారు మనకి. సినిమా తీస్తా అని పిచ్చి,
మనకి కనీసము ఒక యాభై లక్షలు ఒక అట్లా వాళ్ళు పట్టుకో.
మనిషికి యాభై లక్షలు వేస్తారు. యాక్టింగ్ వాళ్ళే చేస్తారు, యాక్ట్ యాక్టింగ్ వాళ్ళే చేస్తారంట, ప్రొడ్యూసింగ్ వాళ్ళే.
ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళేనా మొత్తమా? ఏయ్
మీరు ఓకే అంటే వేసాం వేసాం ఇంకా బాగా వేసాం వేసాం
గుద్దా దెంగదాం బా ఇంకా. ఏ చాలా ఏంలే గుద్దా దెంగదాం బా ఇంకా.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
ఏంలే కాసుకోబట్టి ఇట్లా వాళ్ళు దొరుకుతారని.
అదే అదే వేసాం ఇంకా ఐటమ్
ఏ ఏంది వెతుకుతుంటే ఒక్కడు దొరకకున్నాడు. ఇప్పుడు సినిమా పిచ్చి ఉందో లేదో జనానికి.
దొరకడం దొరకడం లేదు సార్, మనం పట్టుకున్నాం అట్లా
మంచి పని చేసినావు, వేసి పడేద్దాం చూడు పక్కా కదా.
చూసి పిచ్చి బాగుంది, ఏటిజం ఏటిజం అని ఏటిజం అని.
ఇచ్చే ఇచ్చేయాలి చూడు, పిలుసు అయ్యింది. కానీ ఈరోజు ఏ చాలా రోజులే గ్యాప్ వచ్చి చూద్దాం.
హలో సార్ నమస్తే, ఇక్కడ మన బిర్లా కాంపౌండ్లో ఆఫీస్ ఉంది, అక్కడికి వచ్చేసారా మీరు? ఇప్పుడే ఉన్నాడు సార్, ఉన్నాడు డైరెక్టర్ సార్ ఉన్నాడు, పరిచయం చేస్తా మీకు, మాట్లాడకండి కూర్చొని. రైట్ రైట్, పది నిమిషాల్లో వచ్చేసేయండి. నా ఉంటా ఉంటా.
ఓకేనా?
ఓకే వస్తారు అంతే, ఇంకా ములాజ్ ఏం లేదు.
వేసి పడదేంగలు చూడు లే, ఎందుకంటే ఇప్పుడు మనకు అప్పులు కట్టేటి ఉన్నాయి.
చా
అది మొన్న ముప్పై లక్షలు ఒకటి ఉంది, మొన్న ఇరవై ఐదు లక్షలు అటు పార్టీకే పెట్టేస్తుంది.
మన పెండింగ్ సినిమా కూడా తీసేసి
ఓ పెండింగ్ అదొకటి ఉంది, మొత్తం క్లియర్ చేసేయాలా. ఒక ఇరవై లక్షలు పెట్టుకోవాలి, బ్యాంకాక్ వెళ్ళిపోవాలా.
క్లియర్ అంతే.
వాళ్ళేనా?
వాళ్ళే. నమస్తే సార్,
నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్, నమస్తే సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే అబ్బా.
ఈయననే డైరెక్టర్,
సారా?
నమస్తే నమస్తే.
డైరెక్టర్ శ్రీ.
వీలేనా?
వీళ్ళే సార్.
ఏం సార్
లే ఇప్పుడు మనకి డబ్బులు పెట్టేవాళ్ళు
పెట్టేవాళ్ళు వీళ్ళే, యాక్టింగ్ యాక్టర్స్ కూడా వీళ్ళే. మరి సినిమా యా పిచ్చి సార్.
యాక్టర్స్ వీళ్ళ? ఏం జమకాన ముఖం ఉన్నట్లుంది ఇది, ఏం జమకాన ముఖం ఉన్నట్లుంది ఇది.
అరే రే సార్, అరే రే
మేకప్ కొడితే సరిపోతుంది అంట
అంతే. మళ్ళీ లేడా మేకప్ మ్యాన్?
ఇతన్ని కూడానా?
అవును సార్.
పాత తడక ఎట్లా ఉంది?
ఇదానికి ఇంకా ఓల్డ్ మన కాన్సెప్ట్ అనుకున్నాం కదా ఒకటి ఓల్డ్
అట్లా కాదు, ఇప్పుడు ఈ హీరో అయితే కాదు కదా,
హీరో తండ్రి
హీరో తండ్రి క్యారెక్టర్ మీకు ఓకే కదా, కానీ బాగా ఎగరడము వాకింగ్ అంతా అదే సార్.
ఇట్లా కూడా మా కొడుకే. చేస్తా సార్, బ్రహ్మాండంగా చేస్తా
ఎందుకంటే ఇప్పుడు సినిమా అంటే తమాషాలు కాదు కదా,
ఆషామాషి కాదు.
చేస్తా సార్.
బాగా
ఏం సార్ మీరు పాత తడక అనుకున్నారా? ఇది కొత్త తడక ఇది.
అట్లా కాదు సినిమా అంటే. ఇప్పుడు మీరు ఇంకొకటి చెప్తే చూడు బాగా వినండి.
డబ్బు అయితే ఖర్చు అవుతుంది.
ఆ,
ఎంత ఎంతవరకు వీళ్ళు ఓకే కదా?
Okay okay.
ఎంత పెట్టాలా సార్?
మినిమం చూడబ్బా ఒకటి చెప్తున్నా, ఇప్పుడు మేము తీసే బడ్జెట్లన్నీ మినిమం ఎనభై లక్షలు అంటే యావరేజ్ అది.
కోటి
ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఇప్పుడు అదే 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 ఏం రాదు, ఉత్త భోజనాలుగా పోతున్నాయి.
ఎనభై లక్షలు అంటే ఆ క్వాలిటీ లేదులేండి సార్ ఇప్పుడు. అంటే ఆ క్వాలిటీ లేదులేండి సార్ ఇప్పుడు. కోటి కోటి పైన ఉంటే మన పోతున్నాయి. కోటి కోటి పైన ఉంటే మీకు
ఓకే కదా మీరు కోటి రూపాయలు అబ్బా, కోటి కోటి వరకు తెచ్చి
మీ ఎస్టిమేషన్
కోటి
పెట్టుకోండి.
పెడతాం పెడతాం సార్.
సార్, కోటి అంటే కోటి ఇరవై లక్షలు కావచ్చు, కోటి ముప్పై లక్షలు కావచ్చు.
అటు ఇటు అవుతుందిలే,
మనం సినిమా స్టోరీ బట్టి బడ్జెట్ ఫిక్స్
ఇది ఒకటి
బడ్జెట్ ఉంటుంది.
అవుతుంది అట్లా.
ఊరికి ఈడ ఊ అని మళ్ళీ ఆడ స్టార్ట్ అయినాక మా దగ్గర లేవు అబ్బా ఇంత కష్టం సార్ అన్ని డబ్బులు అంటే గానకలు తెంగేది లేదు ఈడ,
కదా లేదు
లేదు అట్టే
గానకలు తెంగేది లేదు ఈడ.
లేదు,
లేదు అండి.
మడ్డ గుడిసి మళ్ళీ మీరు హ్యాండ్ ఇచ్చారు.
మేము శరీ శరీరంత
నేను యాభై
అగ్రిమెంట్ చేసుకున్నాం లేండి సార్.
అగ్రిమెంట్ చేసుకోవాలా?
లక్షలు నేను యాభై లక్షలు.
ఒక పని చేయండి, మీకు ఏమైనా ఇండ్లు ఉన్నాయా అవి రాసియండి ఫస్ట్.
ఏం మాటలు సార్ అట్లా మాట్లాడతావు?
మరి.
ఏం మాటలు సార్ అట్లా మాట్లాడతావు?
మరి.